South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, సృష్టి అనంటేనే అదొక అంటే వింతలా భావించాలి మనం. నిజంగా ఒక అద్భుతము, ఒక వింత, దానికన్నా అందమైనది ఇంకోటి లేదు.
ఒక అద్భుతం.
అటువంటిది ఆ సృష్టిలో మళ్ళీ ఎన్నెన్నో అద్భుతాలు, వింతలు రకరకాలవి చోటు చేసుకొని ఉన్నాయి. అయితే అలా చూసుకుంటే ఇప్పుడు తేనె దానికన్నా మధురమైనది లేదు అని అంటాము. మనకు ఈ సృష్టిలో ఏడు రకాల వింతలు, వండర్స్, అద్భుతాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. ఇలా చూసుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అసలు వీటికన్నా ఇప్పుడు మనం చూస్తున్నవి, వింటున్న వాటికన్నా కూడా ఇంకా అందమైనది, అద్భుతమైనది ఏదైనా ఉంది అని చెప్పొచ్చా? చెప్పాలి అంటే అది ఏంటి?
అందమైనదే కాదమ్మా, ఆకర్షణీయమైనటువంటిది. పుట్టిన ప్రతి ఒక్క మనిషి దానికి ఆకర్షితులవుతారు. దీనికి ఆకర్షితులు కారు అన్నటువంటి మనుషులు నాకు తెలిసి భూమి మీద ఎవరు లేరమ్మా. ఎవరైనా ఉన్నారు అంటే నేను నమస్కారం చేస్తా మనిషికి,
ముందు అసలు అదేంటో చెప్పండి చూద్దాం.
చెప్తా. అది ఎంత అందమైందంటే అమ్మా, త్రిగుణాత్మక శక్తి ఉన్నటువంటి వ్యక్తిని కూడా తలకిందులు చేస్తుంది అందం.
అంటే త్రిగుణాత్మిక అంటే త్రిమూర్తుల యొక్క శక్తనా?
అంటే నిరంతరం భగవద్ధ్యానంలో ఉండేటువంటి వ్యక్తిని కూడా ఆ అందం ఆకర్షిస్తూ ఉంటుంది.
ఓకే.
అంతకు మించిన అందం అనేటువంటిది ప్రపంచంలో ఇంక ఎక్కడ భూమి మీద లేదమ్మా. భూమి మీద కాదు, అసలు పద్నాలుగు లోకాలలో దానికి మించిన అందమైంది లేదు. అంత అద్భుతమైందమ్మా.
ఏంటండి?
ప్రతి ఒక్క మనిషి దాన్ని చూడంగానే, దాన్ని వినంగానే మైమర్చిపోతాడు. అది నిజమా అనేసేసి నమ్మేసేసి దాని వెంట పరిగెట్టి అది తప్ప నాకు జీవితం లేదు అనుకుంటూ పూర్తిగా కింద పడిన తర్వాత కూడా ఇంకొకరి దగ్గర మళ్ళీ ఆ మాట వింటే అది నిజమనుకుని మళ్ళీ పరిగెడతారండి.
కొంపదీసి ప్రేమనా ఏంది?
కాదండి, అది అంత అందమైంది కాదు.
ఏమో అలా మీరు చెప్పేదాన్ని బట్టి.
లేదమ్మా, ప్రపంచంలో కల్లా అత్యంత అందమైనటువంటిది, ఆకర్షణ చేసేటువంటిది సమ్ము. సమ్ము
సమ్ము అంటే
మోసం, మోసం చేయటం. బా, దాన్ని మించినటువంటి అందము ప్రపంచంలో ఎక్కడా లేదమ్మా.
మోసం అందం ఎలా అవుతుంది గురుగారు?
అంతే కదమ్మా, ప్రతి ఒక్క మనిషిని అది ఆకర్షిస్తుందిగా.
నేను ఇవాళ మీరు నాకు లక్ష రూపాయలు ఇస్తే నేను మీకు పది రూపాయలు వడ్డీ ఇస్తానంటే మీరు సిద్ధపడ్డారా లేదా? మీరు నాకు లక్ష రూపాయలు ఇచ్చారు, మీకు లక్ష లేదు రూపాయి లేదు, మోసపోయినట్టు కంటే ఆ మీకు ఏదో వస్తుందని మీరు ఆశపడ్డారు.
అవును.
అది నేను మిమ్మల్ని మోసం చేయ దాంట్లో మీ తలక మీరు దానికి సిద్ధపడిపోయారుగా మోసపోవడానికి. సో దాన్ని మించినటువంటి అందం, ఆనందం, ఆకర్షణ శక్తి ప్రపంచంలో దేనికి లేదమ్మా.
ఓకే.
చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్క మనిషి ఆ పదానికి ఆ ఉచ్చులో బిగిసిపోతారు కాదంటారా?
వాస్తవమే.
ఆ ఉచ్చులో బిగిసిపోయిన వాళ్ళు అకారణంగా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉచ్చులో బిగుసుకుపోయి బయటికి రాలేక ఏం వస్తుందో తెలియక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరికొంతమంది మనం ఏదైనా ఇది ఇది కాదు, ఇది తేడా ఉందన్నట్టు విషయం బయటకు వస్తే వాళ్ళు తిరిగి మనల్ని బ్లేమ్ చేస్తారేమో, నన్ను మోసం చేశామని మనల్ని ఎక్కడ అంటారు అని చెప్పి ఎదుటి మనిషి మోసం చేస్తున్నారని తెలిసినా నవ్వుతూ తిరిగి వీళ్ళని ఒక మాట ఎక్కడంటారు అనిపించుకోవాల్సిందో భయంతో నవ్వుతూ ఆ బాధను అనుభవించే వాళ్ళు ఎంతోమంది లేరమ్మా?
ఉన్నారు.
అంటే చివరికి అది మోసమని తెలిసి కూడా మనిషిని జలగలాగా ఒంటి మీద ఉంది, ఎంతకి ఎంత రక్తం కావాలో అంత పీల్చుకుంటుందని తెలిసి కూడా ఆ బాధని ఆనందంగా అనుభవిస్తూనే ఉన్నారు. ఎందువలన? అది అవును అని తెలిసి బయటకు వచ్చేసేసి ఏమైనా గొడవ పెట్టుకోవడం, అరుచు ఏదైనా బయటకు వచ్చేస్తే ఎక్కడ బ్లేమ్ చేస్తారు? ఎందుకు? ఎవరికైనా మాట మాటే, విడిపోయి మాట పడదానికన్నా దగ్గరుండి మాట పడటం బెస్ట్ కదా అనే ఒక ఉద్దేశంతో ఇంకా ఎక్కడో ఏదో ఒక ఆశతో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందులోంచి బయటకు వచ్చేటువంటి వాళ్ళు చాలా తక్కువమ్మా. అసలు మోసం అనేటువంటిది తగలకుండా ఉండే వాళ్ళు ఉంటారా?
ఉండరు.
మరి ఇప్పుడు చెప్పండి, నేను అనే దాంట్లో తప్పేదన్నా ఉందా?
కానీ అది దుర్మార్గమైన ఒక చర్య, మోసం చేయడము అనేది.
తప్పమ్మా. మోసం చేయడం తప్పు కాదు, మోసపోవటమే తప్పు, మోసపోవటమే తప్పు.
మోసపోవడమే తప్పు.
అందుకనే నేను నేను చాలా మందికి చెప్తా, నన్ను ఎవరన్నా మోసం చేశారంటే ఓకే, వాళ్ళని నువ్వు తిట్టుకోవద్దంట, వాళ్ళని నువ్వు తిట్టుకోవద్దు.
తిట్టకూడదు.
ఎందువలన? వాళ్ళకి నటించడం చేతనైంది, నీకు నటించడం చేతకాల, నువ్వు మోసపోయావు, సో తప్పు నీది. అంటే అక్కడ ఏదో జరుగుతుంది నువ్వు అర్థమై కూడా ఏమో అనుకుని అక్కడే ఉన్నావంటే తప్పు నీది. కాబట్టి నువ్వు నిందించే అర్హత నువ్వు కోల్పోయావు. కాబట్టి నిందించకు, పొరపాటున కూడా నిందిస్తే అంత మోసానికి కారకుడు నువ్వే అవుతావు. కాబట్టి నిందించకు, అనుభవించావు శిక్షని.
ఓకే.
జీవితంలో నీకంటూ ఒక మంచి రోజు భగవంతుడు ఏదో ఒక రకంగా ఇస్తాడు. ఆ ఇచ్చిన రోజు నాడు ఆ రోజు నువ్వు ఆనందంగా మలుచుకో, అంతేకాని వాళ్ళు నన్ను మోసం చేశారు, వాళ్ళు నన్ను మోసం చేశారు నువ్వు అంటానికి నీకు అర్హతలు ఏమాత్రము లేవు అన్నదని చెప్పి చెప్తా. ఎందువలన?
నువ్వు మోసపోవటానికి సిద్ధంగా ఉన్నావు. నీకు ఒక వ్యక్తి నీకు ఏదైనా పరిచయమే నాలుగు విషయాలు చెప్పినప్పుడు నీకు అర్థమవుతుంది ఈ నాలుగు విషయాల్లో మూడు అబద్ధాలు అని. అర్థమైన రోజున నువ్వు బయటికి రాలేకపోయావుగా.
అవును.
ఏదో ఒక రకమైనటువంటి విషయంలో ఇరుక్కుపోయి అక్కడే ఉన్నావుగా. అంటే తప్పెవరిదైంది? కాబట్టి మోసం చేయటం అనేటువంటిది ఒక విద్యమ్మ, ఒక ఆర్ట్.
మనది.
అందరికీ రాదది. కొంతమందికి వస్తుంది కానీ బయటపడిపోతారు పాపం. కొంతమందికి మోసం చేయటం వస్తుంది, ఆర్ట్, బయటపడతారు. కొంతమంది కింద పడ్డ నాదే పై చేయి అంటారు చూసారండి.
అవును.
మనం మోసం చేశామని తెలిసినప్పటికీ కూడా దాన్ని ఎలా మారుస్తారంటే, నేను కావాలని ఈ పని చేశాను, నువ్వు తెలుసుకుంటావు తెలుసుకోలేవు అని తెలిసి తెలుసుకోవడం కోసం ఈ పని చేశాను, నీకు మంచి ఆలోచనలు ఉన్నాయి, చాలా మంచిది, ఇట్లా మళ్ళీ ఈ రకంగా కూడా వాళ్ళకి అదే, వాళ్ళకి అందులో మంచి నిష్ణాతులు, master degree, triple M A, doctorate తీసుకుంటారన్నమాట వాళ్ళు. అటువంటి పళ్ళ మధ్యలో నాలుకలాగా మనం ఉండాలంటే మన వల్ల అవుతుందమ్మా?
అవ్వదు.
కాబట్టి దెబ్బలు తింటాం, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో ఒక చోట పళ్ళ ఆ పళ్ళు నాలుగైనా కొరుకుతూ ఉంటాయి, నాలుక కరుచుకుంటూ ఉంటాం మనం, ఆ నొప్పి అనుభవిస్తుంది. కానీ నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటావు అనేటువంటిది నువ్వు తెలుసుకోవాలి. ఆ మధురమైంది, ఆ తీయదనం ఉంది, ఆ ఆకర్షణమైన దానికి నువ్వు లోనవ్వకుండా ఉన్నావా లేదా అనేటువంటిది మాత్రమే నువ్వు చూసుకోవాలి తప్పితే, ఆకర్షణకి గురైన తర్వాత నువ్వు నీ యావత్తు పోగొట్టుకున్నా తప్పు అవతల వాళ్ళది కానే కాదు.
కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఒకవేళ మీరు అన్నట్టుగా మోసం చేసిన వాళ్ళది తప్పు కాదు, మోసపోయిన వాళ్ళదే తప్పు. ఎందుకు అంటే వాళ్ళని అతిగా నమ్మటము, తెలిసి కూడా వాళ్ళతో ఉండటము, కంటిన్యూగా మాట్లా
తెలిసి కూడా ఇప్పుడు నమ్మటం అనేటువంటిది సర్వసాధారణమమ్మ.
అవును.
ఒక మనిషిని ఒక మనిషిని నమ్మేస్తారు. నేనే ఉన్నా, ప్రతి మనిషిని గురుగారుని వాళ్ళు ఏం చెప్తే పాపం అయ్యో వాళ్ళు అబద్ధాలు ఎందుకు చెప్తారులే. ఒక నాకేంటంటే నేను కాస్త మొహం మీద మాట్లాడతా, మొహం మీద మాట్లాడితే కాస్త కోపం ఎక్కువైనా ఉంటే మొహం మీద మాట్లాడతారు కాబట్టి మన దగ్గర నిజమే చెప్తారు మనం అనుకుంటాం.
అవును.
కానీ వందకి ఎనభై ఎనిమిది మంది నా దగ్గరికి వచ్చి అబద్ధాలు చెప్తారని తెలుసు, కానీ మనం నిందించలేకపోతున్నాం. మొహమాటము, మళ్ళీ వాళ్ళు బాధపడతారు. తద్వారా ఎంత మనిషిని మానసికంగా హింసకు గురి చేస్తున్నారో కూడా తెలుసు. కానీ మాకేంటి, నువ్వు ఏం చెప్పినా ఒక బ్రాహ్మడిగా నేను నిన్ను విశ్వసించాలి. పది మంది దగ్గర పది దెబ్బలు తిన్నా పదకొండో వాడు వస్తే అతని దగ్గర నేను అతను నేను విశ్వసించాలి.
అంతే.
కానీ విచిత్రం తెలుసా అండి, వంద మందిని మేము విశ్వసిస్తే వంద మందిలో ఒక్కరు కూడా కంప్లీట్గా మమ్మల్ని విశ్వసించలేరండి.
అది అంటే మానవ ధర్మమే అలా ఉందంటారా? ఎందుకని అంటారు అట్లా?
ఎవరికి వారికి మన అవసరం అయిపోయింది కదా ఆయన దగ్గర, ఆయనతోటి కనుక మాట్లాడితే రేపు పొద్దున ఆయనకి ఏదైనా అవసరమైతే నన్ను అడుగుతారేమో మళ్ళీ, కాబట్టి నా పని అయిపోయింది.
హ్మ్.
గురుగారు అసలు మీరు చేసేటువంటి నేను చూశాను, అగ్నిహోత్రంలో దిగుతాను చూశానండి, దేవాలయం చూశాను, మీలాగా నిస్వార్థంగా చేసే వాళ్ళని ఎవరు చూడలేదు గురుగారు, మా పనిలో మా పనిలో ఒక్కడి పూర్తయితే గురుగారు అసలు అంతా ఇంత కాదు గురుగారు అంటారు.
హ్మ్. హ్మ్.
ఇతను చెప్పింది అబద్ధమే. అతను పని అయిన తర్వాత మొహం కూడా చూడదు, నాకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
హ్మ్.
అయినా నన్ను నమ్మొచ్చాడుగా, చేసి పెట్టేశాం. ఆ తర్వాత మొహం కూడా చూడరు వాళ్ళు. ఇలా వంద మంది ఉంటారు, మాకేంటి ఒక్క మనిషి మమ్మల్ని నమ్మలేకపోతారా అని ఆలోచిస్తూ ఉంటాం.
హ్మ్. యాహ్!
ఓకే మంచిది, నువ్వు నమ్మితే నాకు కొత్తగా బంగారపు కిరీటం రాదు, నమ్మకపోతే బంగారపు కిరీటం పోదు. కానీ ప్రతి మనిషికి తనకున్నటువంటి మనస్సులో ఉన్నటువంటి మాట చెప్పుకోవడానికి ఒక మనిషి కావాలండి.
హ్మ్.
వాళ్ళు ఆ మనిషి కరువైపోయారు. ఎందుకు తెలుసా? ఒక మనిషిని నమ్మి మనం కనుక ఏదైనా విషయం చెబితే వాడు రేపు వాడే ఎక్కమేకవుతున్నాడు. అలా అయిపోయిందండి వాతావరణం.
వాస్తవం.
చూశాను చూశాను చూశాను. అందుకనే అంట, ఇది మొదటి నుంచి ఏంటంటే ప్రేమ అన్నారు కదా, ప్రేమ చాలా చిన్నదండి.
హ్మ్.
దాంట్లో ప్రేమ చాలా చిన్నది. కానీ కేవలం నమ్మకం అనేటువంటిది ఎవరు చేస్తారు తెలుసా అండి ద్రోహం? బయట వాళ్ళు చేయలేదుగా,
నమ్మిన వాళ్ళే.
నమ్మిన వాళ్ళే ఆ ద్రోహం చేయగలుగుతారు. కర్మ ప్రారంధం ఏంటంటే వాళ్ళు ద్రోహం చేశారు అని తెలిసి కూడా వాళ్ళనే నమ్ముతాను చూశారండి. ఇంకా అది కదా అసలైనటువంటి సమ్మం అంటే.
అవును. <chuckles> ఇప్పుడు ఇక్కడ ద్రోహం చేసుండొచ్చు.
అస
ఇప్పటికి ఇది అశాశ్వతం వాళ్ళ ఆనందం. ఇప్పటికి ఆనందపడొచ్చు. కానీ భగవంతుడి దగ్గరైతే వాళ్ళు తప్పించుకోలేరు గదా!
ఎప్పుడో కర్మ అనుభవించటం వేరండి, కానీ ఇవాళ మనం ఏమవుతున్నాం?
హ్మ్.
మన జీవితం మొత్తం ధారపోస్తున్నాంగా, పోయట్లేదా?
ఇబ్బంది. హ్మ్.
మన జీవితం మొత్తం ధార దేనికి పోస్తున్నాం? సరే మనం మనం నమ్మామంటే మనల్ని కూడా నమ్ముతారు అనేగా.
హ్మ్.
కానీ ఎప్పటికప్పుడు కేవలం మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా, అవసరమైతే ఒక రకంగా, అవసరం లేకపోతే ఒక రకంగా, అవసరానికి తగ్గట్టుగా జాగ్రత్తగా మారుతూ వస్తుంటే వాళ్ళు చేసేటువంటి విన్యాసాలకు మనం ముగ్ధులమైపోవట్లేదా?
హ్మ్. అలా అని చెప్పి మనం గూడా వాళ్ళలాగా మూర్ఖంగా ఉండ ఉండమంటారా?
మనం ఉండలేమండి, మనం ఉండలేమంటున్నా.
ఆ!
కాకపోతే అది నీకు నిర్ధారణ అయిన తర్వాత జాగ్రత్తగా బయటకు వచ్చే ప్రయత్నం చేసుకో, జాగ్రత్తగా బయటకు వచ్చే ప్రయత్నం చేసుకో.
బయటికి రావడానికి.
అప్పటికైనా నువ్వు బయటికి రాకపోతే నీ అంత మూర్ఖుడు ఇంకొకడు ఉండడు.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చే ప్రయత్నం చేసుకుంటే నీ దగ్గర నిజంగా నీ మనస్తత్వం పది మందికి ఉపకారం చేసేదే, దగ్గరకు వచ్చి ఏమండి అడిగిన ప్రతి వ్యక్తికి ఏదైనా ఉపకారం చేసే మనస్తత్వం అయితే నువ్వు ఏదైతే కనుక కష్టాన్ని అనుభవిస్తున్నావో ఆ కష్టాన్ని నుంచి బయటపడడానికి ఏదో ఒక మనిషి దగ్గరికి వస్తాడు, భగవంతుడే పంపిస్తాడు అనేటువంటిది నమ్మి బయటకు వచ్చే ప్రయత్నం చేయి.
హ్మ్. ఓకే.
అంతేగాని ప్రతిదీ కానీ అంత తేలిక కదండి బయటికి రావటం. బయటకు వచ్చిన మరుక్షణము ఒక రకమైన విద్య చేయటం అలవాటైనటువంటి వ్యక్తికి మళ్ళీ ఈ మనిషి ఏం మాట్లాడితే మళ్ళీ మన దగ్గరికి వస్తారో తెలీదా?
తెలుసు.
ఆ మాట్లాడే ప్రయత్నం చేయడానికి నువ్వు అవకాశం ఇవ్వద్దు ఈసారి.
హ్మ్.
నువ్వు అవకాశం ఇవ్వద్దు. సో అదే మాయ, అదే ఆనందం. మళ్ళీ ఒక అవకాశం రాగానే అటు నుంచి మళ్ళీ ఏదో ఒక రకంగా ఏమో ఎక్కడో తప్పు జరిగి ఉండొచ్చు, ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగి ఉండొచ్చు, మనమే తప్పు చేసి ఉండొచ్చు కదా, మరొక్కసారి మళ్ళీ మాట్లాడదాం అనే ఆలోచన వస్తుంది చూసావా, దాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోగలిగితే ఈ రకమైనటువంటి సృష్టిలో ఉన్నటువంటిది ఏదైతే ఉందో అటువంటి ఆనందం నుంచి, అటువంటి అందమైన దాని నుంచి, అటువంటి ఆకర్షణీయమైన దాని నుంచి నువ్వు బయటపడగలుగుతావు.
హ్మ్. హ్మ్.
బయటపడగలిగితే నిజమైనటువంటి ప్రేమ భగవంతుడు నీకు ఇస్తాడు.
ఓకే.
అది నేను మనస్ఫూర్తిగా నమ్ముతానమ్మా. ఎందువల్లనంటే ఇంత పిల్లవాడి దగ్గర నుంచి, నెలల పిల్లవాడి దగ్గర నుంచి డెబ్భై సంవత్సరాల వరకు కూడా ఆకర్షితులయ్యేది కేవలం సమ్మోకే.
హ్మ్. హ్మ్.
అంటే ఎదుటి మనిషి చెప్పేటువంటి మాటలు కేవలం చెబుతుంటే అర్థమైనప్పటికీ కూడా మన కర్మ ప్రారంధం బాలేక వాళ్ళు చెప్పేటువంటి ప్రతి మాటకి మనం ఏకీభవిస్తూ ఓకే అవును కాదు అనుకుంటూ వాళ్ళు చెప్పేదానికి తలకాయించి వాళ్ళు వెంట వెళ్ళిపోతాం చూసారండి.
హ్మ్. అవును.
అంతకు మించినటువంటి శక్తి, ఆనందం, ఆకర్షణ ఇంకెందులో అయినా ఉన్నాయా? లేవు కదా. అది మనం గమనించుకోవాలి. ప్రపంచంలో కల్లా అత్యంత అందమైనటువంటిది, ఆకర్షణీయమైనది ఏదైనా ఉందంటే కేవలం మోసం మాత్రమే. ఆ మోసానికి ఆకర్షణ కానటువంటి వ్యక్తి ఉన్నాడా?
లేరు.
అందుకనే అన్న త్రికాల జ్ఞానికి కూడా మూడు పూట్ల సంధ్యావందనం చేసుకుంటూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని నేను ఆరాధించుకుంటాను, నాకు ఏమీ అక్కర్లేదని వ్యక్తి కూడా అయ్యా నేను అంతటి గొప్పవాడు లేదు అని వాడు నిజమనుకుంటాడు.
హ్మ్.
వాడు అవసరం మీద వచ్చి వీడిని అంతటి గొప్పవాడు లేడు
అవును.
అని అన్నాడు. ఆ విషయం అవతల వ్యక్తి నిజంగా నేను అనుష్ఠానం చేసా కూడా అంత గొప్పవాడు లేడని ఫీల్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
వాడికి ఏది కావాలంటే అది ఆ తపస్సు మొత్తం ధారపోస్తాడు వాడికి. అని అంటే ఎంతటి వాడైనా చాలా అమాయకంగా తనకి కూడా తెలియకుండా ఆ ఒక్క సాలిగూడు లాంటి వలయంలో చిక్కుకుపోయేటువంటిది కేవలం సమ్మో అనేటువంటి రెండు అక్షరాలు మోసం, అంతేనండి.
హ్మ్. హ్మ్.
దాన్ని మించింది ప్రపంచంలో లేదు. అందులోంచి బయట పడటం అనేటువంటిది ఎంతకాలమైనా నువ్వు శిక్ష అనుభవించు అందులో, కానీ ఏదో నీకంటూ ఒకరోజు ఇస్తాడు భగవంతుడు, నీకంటూ ఒక్కరోజు ఇస్తాడు.
హ్మ్. ఒకరోజు.
ఆ ఒక్కరోజు నువ్వు ఖచ్చితంగా కనుక మౌల్డ్ చేసుకోగలిగితే నీ జీవితంలో ఖచ్చితంగా మంచి రోజులు అనేటువంటిది ప్రారంభమవుతాయి అని నాకైతే హార్ట్ఫుల్గా నమ్మకం ఉందండి.
హ్మ్.
ప్రతి మనిషికి నేను చెప్పగలిగేది అదే, అది విషయం.
హ్మ్. ధన్యవాదాలు.
పరమేశ్వర.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.